అందరికీ జై భీములు. మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, జాతీయ బహుజన పార్టీ JBP పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, నర్సాపేట పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసిన లీడర్గా కొన్ని పల్నాడు ప్రాంతంలోని కొన్ని విషయాలను మీకు తెలియజేయాలనుకొని మీడియా సమావేశంలో మాట్లాడుతున్నా. బహుజనులు, ప్రభుత్వ అధికారులు, ప్రజలు, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంపై స్పందించాలి. రెండుచింతల మండలంలోని జెట్టిపాలెం గ్రామం గ్రామ పంచాయతీ నిధులను అభివృద్ధి పేరు మీద గ్రామ సభలు జరిపించకుండా, గ్రామ తీర్మానాలు లేకుండా, మరి గ్రామంలో ప్రతి సంవత్సరం 4 సమావేశాలు గ్రామ సభలు జరగాలి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులని మరి కాలరాసిన సర్పంచులు, అలాగే వార్డు నెంబర్లు, ప్రభుత్వ అధికారైన గ్రామ కార్యదర్శులు కూడా గ్రామ సభలు జరిపించకుండా, గ్రామంలో దండూర వేయించకుండా, నోటీస్ బోర్డు పెట్టకుండా, తీర్మానాలు లేకుండా కూడా డబ్బులు డ్రా చేసినారు. మరి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు భారత రాజ్యాంగాన్ని గౌరవించి, అలాగే మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులైన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కూడా ఈ విషయంపై స్పందించాలి. గ్రామ సభలు జరిపించి గ్రామ సభ జీవో నెంబర్ 0791, భారత రాజ్యాంగంలో కల్పించిన జీవో నెంబర్ని కాలరాసి గ్రామ అభివృద్ధుల పేరు మీద డబ్బులు లక్షల కోట్ల రూపాయలు డ్రా చేసినారు. కనీసం వార్డు నెంబర్లు సమావేశాలు కూడా జరగలేదు. ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజున సమావేశాలు జరపమని భారత రాజ్యాంగంలోనే ఉంది. అలాగే అక్టోబర్ 2వ తారీఖున గ్రామ సభ జరిపించాలని, దండోర వేయించాలని భారత రాజ్యాంగం కల్పించింది. జూలై 2వ తారీఖు, అలాగే ప్రతి జూలై నెలలో 2వ తారీఖున జరపాలి. మరి ఒక నెలలో, ఒక సంవత్సరంలో ఎన్ని సమావేశాలు జరిపించాల్సిన బాధ్యత గ్రామ కార్యదర్శుల మీద ఉంది.
ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలకు చెప్పకుండా, వార్డు నెంబర్ సమావేశాలు కూడా జరగకుండా, తీర్మానాలు చేయకుండా, మరి మీ ఇష్టానుసారంగా గ్రామ అభివృద్ధి కమిటీ పేరు మీద లక్షల కోట్ల రూపాయలు డ్రా చేసినారు. జెట్టిపాలెం గ్రామంలో కనీసం 16 లక్షల రూపాయలు గ్రామ అభివృద్ధి కొరకు ఖర్చు పెట్టారు. పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని వారు దత్తత గ్రామాలైనా ఒక్క రూపాయి కూడా అభివృద్ధి పేరు మీద వాళ్ళు గ్రామానికి సహకరించలేదు. పల్నాడు జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయాలని కూడా మరి నేను కోరుతున్నాను. మల్లవరం గ్రామంలో, చిన్న గ్రామం అయినా మల్లవరం గ్రామంలో 16 లక్షల రూపాయలు డ్రా చేసినారు. అలాగే రెండుచింతల మండలంలో 96,74,575 రూపాయలు డ్రా చేసినారు 2022 నుంచి 2025 వరకు. అలాగే మిట్టగూడిపాడు గ్రామంలో 10 లక్షల రూపాయలు డ్రా చేశారు. తుమ్మరకోట గ్రామంలో 37 లక్షల రూపాయలు డ్రా చేసినారు. మరి గోలి గ్రామంలో, మిట్టగూడిపాడు గ్రామంలో, మరి రెండుచింతల మండలంలోనే ఇన్ని కోట్ల రూపాయలు మార్చారు. ఏ గ్రామంలో అభివృద్ధి జరిగింది కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది, మీడియాకు చెప్పాల్సిన అవసరం ఉంది, పత్రికా విలేకరులకు చెప్పాల్సిన బాధ్యత కూడా గ్రామ సర్పంచుల మీద ఉంది. ఈ జీవో నెంబర్ ప్రకారం మరి ప్రతి విలేకరు స్పందించాలి, మీడియా మిత్రులు స్పందించాలి. ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు స్పందించి గ్రామ సభలు జరిపించి గ్రామ అభివృద్ధి కొరకు కృషి చేయాలని కూడా మీకు మనవి చేస్తూ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తక్షణమే ఎంక్వైరీ జరిపించకపోతే బహుజన పార్టీ, జాతీయ బహుజన పార్టీ JBP పార్టీ ఆధ్వర్యంలో బహుజనుల హక్కుల కోసం, గ్రామ అభివృద్ధి కొరకు నేను ముందుండి ఉద్యమాలు కొనసాగిస్తానని మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు.